కద మొదలెట్టినాడు చూడరయ్యా చూడగట్టి చెట్టు దులిపినాడు అంజయ్యా ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ తోటి అవతార వెంటమాయ చట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా కల్లుపు కడలి వదలనంటే ఒక తోటి చెరటా మాఫి ఒడ్డు సాడు ఉప్పు పంట గొడ్డు కారం గొడ్డు కారం ముక్క తల్లి నంట కుండా తిప్పే కుప్ప ఖీటో ఆవ పిండి చల్లి చల్లి ఆర పెట్టి నాది ప్రతి సమ్మర్ లాగానే ఈ సమ్మర్ కూడా నూజీడు మామిడికాయలతో మామిడికాయ పచ్చడి అయితే పట్టేసుకున్నాం మీరు పట్టారా ప్లీజ్ సబ్స్క్రైబ్